అమ్మ చక్కగా రాణిలా మిలమిల మెరిసిపోతుంది. దిగుదాం దిగుదాం, టైం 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 అందరం కలిసి కాస్త సంయమనం పాటించి దయచేసి ఒక ఆర్డర్లో వస్తే అందరం ఒక్కటే ఫ్రేమ్లో వచ్చేలా ఒక ఫోటో దిగుదాము. ఓకే అమ్మా, అందరు అందరు అందరూ కలిసి దిగుదాం. అమ్మ, ఇది మా తరఫున చిరు సత్కారం, మీరు నో అనకూడదు. సుధా గారు వచ్చారా? చేస్తాం ఫోటో సెషన్ అయిన తర్వాత ఉంచండి. మన సాయి వనంలో సాహిత్యంతో పాటు నా సాయి గానామృతం అని ఆ గాయని మణులను గాయకులను ప్రోత్సహిస్తూ అమ్మ ఒక సమూహాన్ని కూడా నడుపుతున్నారు. ఆ దానిలోని గాయనిమణి ఇప్పుడు మనకి వాణిరామ్ గారు. అమ్మకు చిరు సత్కారం. తన గానామృతంతో రోజు శ్రవణానందం జరుపుతూనే ఉన్నారు. ఈరోజు అమ్మకు ఆత్మీయంగా ఒక దుస్సాలువాను, పుష్పగుచ్ఛాన్ని అందిస్తున్నారు. పెద్ద మనసుతో అమ్మ నిండైన దీవెనలను అందిస్తున్నారు.